సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఎయిటీస్ ఏ ఏజ్ అయినా సరే చక్కగా ఈ ఎక్సర్సైజ్ చేసుకుని మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవచ్చు అది ఎలా చేయాలి అంటే మీరు బెడ్ మీదైనా కిందైనా కూర్చోండి ఇలా కాళ్ళు చాపుకుని మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఇంత దగ్గరికి రాదు సివియర్ నీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి బట్ స్పైన్ స్ట్రెయిన్ వెన్నపూసి మాత్రం నిటార్గా ఉంచండి ఇక్కడ దాకా వస్తే ఇక్కడ దాకా ఎంత దగ్గరికి వస్తే అంత దగ్గరికి వేళ్ళని ఇలా పైకి లిఫ్ట్ చేసి మీ కాళ్ళ వేళ్ళని ఇలా ప్రెస్ చేయండి వన్ టూ త్రీ బాగా మోకాళ్ళ ఉన్న వాళ్ళకి వేళ్ళ ప్రెస్ చేయంగానే ఇక్కడ మోకాళ్ళ నొప్పి వస్తుంది బట్ ఏమీ కాదు చేయగా చేయగా స్లోగా తగ్గిపోతుంది అలానే కుడి కాళ్ళతో ఇలా కాళ్ళు ఫోల్డ్ చేసుకుని వేళ్ళని మాత్రమే ప్రెస్ చేయండి ఇది ఎంత దగ్గర తీసుకొస్తే అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కానీ బాగా మోకాలు నొప్పి ఎక్కువ ఉంది మోకాలు గుజ్జు అరిగిపోయింది లేకపోతే స్వెల్లింగ్ ఉంది అనుకున్న వాళ్ళకి కొంచెం దూరంలో పెట్టి కూడా చేయొచ్చు కానీ ఇక్కడ మడాలు కిందే ఉండాలి వేళ్ళు పైకి ఉండాలి ఇలాగా కుడి కాళ్ళతో ఒక టెన్ టైమ్స్ స్టార్ట్ చేసి ఎడం కాళ్ళతో ఒక పదిసార్లు చేయండి ఇలాగా పెంచుకుంటూ వెళ్ళండి ఈరోజు పదిసార్లు చేస్తే రేపు ఇరవై సార్లు ఇలాగ స్లో స్లోగా పెంచుకుంటూ వెళ్తే మోకాళ్ళు స్ట్రెంగ్త్ పెరుగుతాయి మోకాళ్ళ నొప్పులకి ఇది చాలా మంచి ఎక్సర్సైజ్ చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో కానీ అంతే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది రెండో ఎక్సర్సైజ్ చూద్దాం దానికోసం డైరెక్ట్గా కూడా మనం చేసుకోవచ్చు ఫస్ట్ మేము సింపుల్గా డైరెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తాం ఇలానే బెడ్ మీద కూర్చుని స్పైన్ని నిటార్గా ఉంచి మోకాళ్ళు ఏవైతే ఉన్నాయో స్ట్రెంతనింగ్ చేయాలి గట్టిగా ఒత్తినట్టు ప్రెస్ చేయండి రిలీజ్ ఇది ఎస్పెషల్లీ ఈ మోకాలు మోకాలు మధ్యలో జాయింట్ ఎక్కడ గుజ్జు అరిగిపోతుంది కదా అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది ఖచ్చితంగా రిలీఫ్ వస్తుంది టైటన్ రిలీజ్ టైటన్ రిలీజ్ టైటన్ గట్టిగా ఇలా బిగించినట్టు ఉండాలి నొప్పి వస్తుంది బిగించినప్పుడు ఎందుకంటే మీకు ఆల్రెడీ నొప్పి ఉంది కాబట్టి బిగించినప్పుడు కాసేపు నొప్పి వస్తుంది కానీ తట్టుకొని చేయండి ఇది మోకాళ్ళ సర్జరీస్ అయినా యాక్సిడెంట్స్ అయినా ఫిజియోథెరపీలో కూడా ఈ ఇవి ఎక్సర్సైజెస్ చేస్తారు సో ఈ స్ట్రెంథనింగ్ మూలన చాలా బాగా రిలీఫ్ వస్తుంది అండ్ ఇంకా సివియర్గా ఉంది టైటనింగ్ చేయలేము అనుకుంటున్న వాళ్ళు ఇలా టవల్ కానీ ఏదన్నా పిల్లో కానీ ఇలా రోల్ చేసుకుని మోకాళ్ళ కింద పెట్టుకుని చేయండి మోకాళ్ళు టైటెన్ ఒక కాల్ తర్వాత ఇంకొక కాల్ చేయొచ్చు మీకు ఇబ్బందిగా ఉంటే కాళ్ళు టైటన్ చేసి రిలీజ్ మళ్ళీ అగైన్ టైటెన్ రిలీజ్ టైటెన్ టైటన్ చేసి కూడా ఒక 10 సెకండ్స్ ఆగండి 1 2 3 4 5 6 7 8 9 10 రిలీజ్ మళ్ళీ టైటన్ 10 సెకండ్స్ ఎక్కువ అవుతుందంటే 5 సెకండ్స్ సో ఇది సింపుల్ ఎక్ససైజ్ ఇలాగే ఎడమ కాలుతో కూడా చేయండి టైటన్ 10 కౌంట్ చేసిండి రిలీజ్ अगेन టైటన్ రిలీజ్ సో ఇలా చేస్తే ఖచ్చితంగా మీ మోకాళ్ళలో స్ట్రెంగ్త్ పెరుగుతుంది అండ్ ఈ టైటన్ రిలీజ్ అప్పుడు మీ ఏదైతే పట్టు కోల్పోతుందో మోకాళ్ళ దగ్గర ఆ పట్టు ఆ చుట్టూ ఉన్న మసిల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది ఆ స్ట్రెంగ్త్ పెరిగినప్పుడు మీ మోకాలకి అది గ్రిప్ ఇస్తుంది అంటే సపోర్ట్ చేస్తుంది సో మీకు ఇలాగ సింపుల్ బెడ్ మీద పడుకుని ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మీ ఇలాగ కూర్చుని యోగా కోసమని ఒక అరగంట కూర్చుని కే చేయాల్సిన అవసరం లేదు మీ టీవీ చూస్తూ కూడా అలాగా కూర్చుని కాళ్ళు బిగించి వదలండి ఖచ్చితంగా మీ నడకలో తేడా వస్తుంది నొప్పి కూడా తగ్గుతుంది ఈ ఎక్సర్సైజ్తో పాటు ఇంకొక ఎక్సర్సైజ్ ఉందండి అది కూడా మోకాల్ని మనం ఎంతవరకు వీలైతే అంతవరకు మన దగ్గర తెచ్చుకుని ప్రెస్ నెక్స్ట్ లెగ్ ఇందాక టోస్ ప్రెస్ చేసాం ఇది జస్ట్ ఇప్పుడు మనం దగ్గర తెచ్చుకుని కాసేపు సేపు అలాగ ఉంచుతున్నాం ఎందుకంటే ఈ ఎక్సర్సైజ్ అప్పుడు చాలామంది మోకాళ్ళ నొప్పులప్పుడు ఏం చేస్తారు నొప్పి వస్తుందని కాల్ని ఇలా పెట్టేసి ఉంచేస్తాం సో ఇది ఇలాగే అలవాటైపోయి బేసిక్ పోతుంటాయి ఎక్కడికక్కడ మళ్ళీ మనం కాలు మడవాలంటే కష్టం నడవాలంటే కూడా కష్టం అందుకనే నొప్పి వస్తుంది కదా అని మొత్తంగా ఇలా ఏకంగా రిలాక్స్ అవుతుంది కదా అని కాలు ఇలా స్ట్రైట్గా పెట్టకుండా మధ్య మధ్యలో ఇలాగ దగ్గర తెచ్చుకుని వదలండి మీరు ఇంత దగ్గర తెచ్చుకోలేకపోతే ఇక్కడ దాకైనా తెచ్చుకుని మళ్ళీ స్లోగా చేస్తూ ఉండాలి చూసారు కదా చూసారు కదా ఈ సింపుల్ టెక్నిక్స్తో మోకాళ్ళ నొప్పులు ఎలా తగ్గించుకోవచ్చో దీంతో పాటు మీరు మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు మంచి సబ్స్టిట్యూట్స్ అంటే కాల్షియం కానీ బీట్వెల్ డెఫిషియన్సీ కానీ ఇవన్నీ ఉంటే మందులు వేరండి టాబ్లెట్స్ వేరు సప్లిమెంట్స్ వేరు రైట్ టైంకి సప్లిమెంటేషన్ మీకు దొరికితే కనుక మోకాళ్ళ నొప్పులు ఉండవు సో ఈ సింపుల్ ఎక్ససైజ్తో పాటు స్వెల్లింగ్ మోకాల దగ్గర కొంతమందికి స్వెల్ వస్తుంది ఈ రెండు మోకాల దగ్గర ఏదైతే ఈ బోన్స్ రప్చర్ అయిపోతాయో మధ్యలో గుజ్జు అరిగిపోయి రప్చర్ అవుతుందో అక్కడ వాపు వస్తుంది ఈ మోకాలు అంతా వాపు ఉంటుంది నీరు పట్టేసినట్టు అనిపిస్తుంది అలాంటి వాళ్ళు ఈ ఎక్సర్సైజ్ చేసే ముందే ఐస్ ప్యాక్ పెట్టండి ఐస్ ప్యాక్ అని మీకు మా మెడికల్ షాప్స్లో దొరుకుతాయి ఆన్లైన్లో ఉంటాయి లేదు అంటే మన ఇంట్లో ఫ్రీజర్లో ఉన్న ఐస్ క్యూబ్స్ ఒక చిన్న కచీప్లో కానీ దేంట్లోనే పెట్టుకుని ఇలాగ మోకాల మీద పెట్టండి ఫస్ట్ ఆ స్వెల్ ఏదైతే ఉందో ఉబ్బటం ఏదైతే ఉందో అది మొత్తం లాగేస్తుంది అప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉండండి అండ్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత కొంచెం పెయిన్ వస్తాం సహజం బికాజ్ మీకు ఒకలాగా అలవాటు అయిపోయి ఉన్నాయి కాళ్ళు అసలు మడవటమే మర్చిపోయారు ఎక్ససైజ్ చేయగానే అది కొంచెం మూమెంట్ జరిగి బ్లడ్ పంపింగ్ జరుగుతుంది బట్ రక్చర్ కూడా అవుతుంది నొప్పి కూడా వస్తుంది మూమెంట్ అలవాటు లేక సడన్గా ఇచ్చేసరికి అప్పుడు మీరు హాట్ వాటర్ ప్యాక్ పెట్టండి హాట్ ప్యాక్స్ అని బయట అది కూడా దొరుకుతాయి లేదా వేణీల్ కాపురం ఇంట్లో ఉంటుంది కదా ఒక క్లాత్ దాంట్లో పెట్టి నీళ్ళలో ముంచి ఇలాగా కాపురం పెట్టడం వల్ల కూడా చాలా రిలీఫ్ వస్తుంది సో ఈ హాట్ ప్యాక్ థెరపీ ఐస్ ప్యాక్ థెరపీతో పాటు ఈ ఎక్ససైజెస్ సింపుల్ ఎక్ససైజెస్ ఇది ఎస్పెషల్లీ ఎవరైతే కింద కూర్చోలేరు నడవలటం కూడా కష్టమైపోతుంది ఏజ్డ్ అయిపోయిన వాళ్ళు ఇలాంటి వాళ్ళకి చాలా సింపుల్గా చేసే ఒక సింపుల్ టెక్నిక్స్ ఇంట్లో చేసే ఈ సింపుల్ టెక్నిక్స్